Hi friends, welcome back to our channel Ismart Varshitha. ఈరోజు అప్డేట్, ప్రజాపాలనలో భాగంగా ఇంటింటికి గృహ విద్యుత్తు 200 యూనిట్లోపు ఇస్తున్నారని ప్రభుత్వం ఇస్తున్నారని సంగతి తెలిసిందే. దానిలో భాగంగా మార్చి నెలలో కొంతమందికి 200 యూనిట్లోపు ఉన్న వాళ్ళకి సబ్సిడీ పడలేదండి. జీరో అకౌంట్, జీరో అమౌంట్ రాలేదు. దీనికి వెంటనే ప్రభుత్వం స్పందించి గ్రామాల్లో అయితేనేమో వాళ్ళు ఎండిఓ ఆఫీస్లోకి వెళ్ళి మళ్ళీ ఒకసారి ఆన్లైన్ చేసుకోవాలి. అదే పట్టణాల్లో అయితే మాత్రం మున్సిపాలిటీ ఆఫీస్లోకి వెళ్ళి ఆన్లైన్ చేసుకోవాలి. దీనికి కావాల్సినవి ప్రజాపాలన receipt, Aadhaar card, ration card, current bill xerox, ఇవన్నీ 4 జిరాక్స్లు తీసుకొని వెళ్తే, ప్లస్ అంతకుముందు ప్రజాపాలనలో ఏ మొబైల్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ కూడా తీసుకొని వెళ్ళాలి. దానికి ఓటీపీ చెప్పమంటారు. ఆన్లైన్ చేసిన తర్వాత ఓటీపీ అడుగుతారు. ఓటీపీ చెప్తే వెంటనే ఆన్లైన్ అవుతుంది. ఇదంతా ముగిశాక మీకు రిసిప్ట్ ఇస్తారు ఆన్లైన్ చేసినట్టు. ఈ మార్చి తర్వాత ఏప్రిల్ నెలలో మీకు బిల్లు రాదండి. ఒకవేళ వస్తే మళ్ళీ ఒకసారి ఆన్లైన్ చేసుకోవచ్చు. ఇది నిరంతరం కూడా ఉంటుంది. ప్రభుత్వం వారు నిరంతర కార్యక్రమం చేపట్టారు. దీనికి ఎవరికైతే గృహ విద్యుత్ రాలేదో, ఎవరికైతే గ్యాస్ రాలేదో వెంటనే గ్రామాల్లో ఉన్నవారు ఎండిఓ ఆఫీస్కి, పట్టణాల్లో వారు మున్సిపాలిటీ ఆఫీస్కి నేను చెప్పినటువంటి ఈ 4 జిరాక్సులు ప్లస్ మొబైల్ నెంబరు, ఏదైతే మొబైల్ వాడుతున్నారో ఆ మొబైల్ తీసుకెళ్తే మీకు వెంటనే పని అవుతుందండి. 5 మినిట్స్లో అయిపోతుంది. మీరు ఇది గమనించి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఆన్లైన్ కాని వారు వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ మరిన్ని అప్డేట్ కొరకు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వ్యూస్ వస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. కొత్త కొత్త వీడియోస్ అప్డేట్ చేస్తానండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. గ్యాస్ కూడా ఒకవేళ మీకు గ్యాస్ ఇప్పుడు తెచ్చుకోలేదనుకోండి, మీరు గ్యాస్ కూడా చెకప్ చేసుకోవచ్చు. రెండింటికి వేరు వేరే పోయే బదులు ఒకసారి మీరు ఆ గ్యాస్ బుక్ జిరాక్స్ కూడా ఇస్తే అది కూడా చూస్తారండి. మీరు చెప్పాలి వాళ్ళకి, ఏమండి గ్యాస్ కూడా చూడండి, ఆన్లైన్ చేయండి అని మళ్ళీ ఒకసారి చెప్తే లాస్ ఏం లేదు. మళ్ళీ మీకు ఎమ్మటే ఆ గ్యాస్ సంబంధించి, గృహ విద్యుత్ సంబంధించి ఎమ్మటే ఆన్లైన్ చేసి ఇస్తారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అది అకౌంట్లో అమౌంట్ సబ్సిడీ రాకపోతే. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్ కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.